ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాటలు పాడి ఇండియా మొత్తం పాటలు పాడి తెలుగు వాళ్ళకు గుర్తింపు తెచ్చాడు. అసలు ఎందుకు విగ్రహం పెట్టడంలో అభ్యంతరం చేస్తున్నారు?
ఆయన తెలుగు వాళ్ళకు గుర్తింపు తెచ్చిందంటే ఆంధ్ర తెలుగు వాళ్ళకు కావచ్చు, కానీ ఆయన తెలంగాణ వద్దని చెప్పిండు. తెలంగాణ వద్దని చెప్పింది కాకుండా తెలంగాణ నోటి నుంచి ఉచ్చరించనని చెప్పిండు. ఆ మాటనే ఉచ్చరించను అన్నాడు. మన రసమయి బాలకిషన్ పోయి అందెశ్రీ రాసిన పాట జయ జయతే తెలంగాణ పాట పాడమంటే నేను పాడను అని చెప్పిండు. తెలంగాణ నాకు వద్దు తీసేయమని కూడా చెప్పిండు. తెలంగాణ పదమే తీసేయమన్నాడు. అటువంటి వాని వ్యక్తిని తెలంగాణలో ఎట్లా పెడతారు, ఎట్లా ప్రతిష్ఠ చేస్తారు మీరు? ఆ విగ్రహానికి ప్రతిష్ఠించొద్దు కదా. ఇక్కడ ప్రతిష్ట లేకపోతే, మనకు ప్రతిష్ట లేకపోతే మనం ప్రతిష్ఠిద్దాం. తర్వాత అన్ని బూత్ పాటలే కదా, ఏం గొప్ప పాటలు ఉన్నాయి? పక్కన మనం ఘంటసాల పాటలు వద్దండి, ఘంటసాల విగ్రహం గొప్ప దండం పెడతాం. ఘంటసాల చాలా గొప్పోడు, దేశభక్తి పాడిండు, ఆధ్యాత్మిక గీతాలు పాడిండు, సామాజిక స్పృహ గీతాలు పాడిండు. ఈయనేం పాడిండు అని బూతే పాడిండు కదా. ఏదో ఒకటి రెండు అక్కడ పాడితే పాడిండొచ్చు, కానీ అన్ని బూతు పా నీ నడుము అందాలు చూడాలన్నా, నీ నోటి పెదవులు చూడాలన్నా, దాని మీద మకరందం ఉండాలన్నా, ఇట్లాంటి పాటలు పాడిండు ఆయన. ఒకటి కాదు అనేకం బూతు పాటలు పాడిండు. దేశభక్తి గీతాలు ఏం పాడిండు? హిందీ చూపిస్తాం, హిందీలో వేల కొద్ది దేశభక్తి గీతాలు ఉంటాయి, వేల వందల కొద్ది దేశభక్తి సినిమాలు. ఒక భగత్ సింగ్ మీదనే పన్నెండు సినిమాలు వచ్చినాయి హిందీలో. మనోజ్ కుమార్తో మొదలు పెడితే అనేక సినిమాలు వచ్చినాయి. మరి తెలుగులో ఎందుకు రాలేదు? తెలుగులో అందరూ బూత్ సినిమాలు తీస్తున్నారు. దేశభక్తి ఎందుకు లేదు? సామాజిక స్పృహ ఉన్న సినిమా ఎందుకు లేదు? దేశభక్తి సామాజిక చింతన కానీ దేశభక్తి కానీ లేనే లేదు దాంట్లో. అటువంటి సినిమాలు ఎందుకు? మొత్తం సినిమాలు అంతే కదా. ఎవరు సినిమాలు ఉంటోళ్ళు? తాగుబోతులు, వాగుబోతులు, వదురుబోతులు, తిరుగుబోతులు, శీలము చదువు లేని వాళ్ళు, సంస్కారం లేని వాళ్ళు, శీలం లేని వాళ్ళు సినిమాలు ఉంటున్నారు. ఆ సినిమా వాళ్ళకి ఎందుకు మీకు ఇప్పుడు వచ్చిన సినిమాలు అయితే ఇంకా బూతే ఉన్నాయి. పూర్వం సినిమాలు తెలుగులో మంచిగా ఉండేవి, ఇప్పుడు మంచిగా లేనే లేవు. అందుకని అటువంటి సంస్కారహీనుల సినిమాలు తీయొద్దు, వాళ్ళ బొమ్మలు పెట్టొద్దు. తెలంగాణ ఉచ్చరించడానికి జంకిన వాళ్ళు, తెలంగాణ అవమానించిన వాళ్ళు, వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టొద్దని మేము గట్టిగా చెప్తున్నాము. ఆ పదిహేనవ తారీఖున అస్సలు పెట్టొద్దు. తెలంగాణ కించపరిచిన వాళ్ళు అస్సలే వద్దు. అందుకని మేము అటువంటి ద్రోహులది పెట్టొద్దు, తెలంగాణ ద్రోహులది పెట్టొద్దు అని చెప్తున్నాము. తెలంగాణ మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా సోయి తెచ్చుకోవాలి, వాళ్ళ విగ్రహాలు పెట్టొద్దు. ఈ బొమ్మలు ఆంధ్రలో ఎందుకు పెట్టరు మీరు? మీరు గుంటూరులో ఎందుకు పెట్టరు? మీరు అమరావతిలో ఎందుకు పెట్టరు? మన తెలంగాణ డబ్బులతో తెలంగాణ విగ్రహాలు పెట్టరు. తెలంగాణ భక్తులు సుద్దాల హనుమంతు విగ్రహం ఎందుకు లేదు? బండి యాదగిరి విగ్రహం ఎందుకు లేదు? ఉండాలి కదా బండి యాదగిరి, సుద్దాల హనుమంతు ఉండాలి. ఒకరు కాదు అనేక మంది ఉన్నారు కదా తెలంగాణలో. ఊరూరికి ఎంతమంది గొప్ప గొప్ప కవులు, కళాకారులు ఉన్నారు. తెలంగాణ సాయుధ పోరాట యోధులు ఎందుకు పెట్టొద్దు? దొడ్డి కొమరయ్య ఎందుకు పెట్టొద్దు? దర్యా నాయక్ ఎందుకు పెట్టొద్దు? సోను నాయక్, టామ్లు టాను నాయక్, సోములు నాయక్ ఉన్నారు, హేములు నాయక్ ఉన్నారు. వాళ్ళంతా బంజారాలు, గోర్ బంజారాలు, వాళ్ళది ఎందుకు పెట్టరు? చాకలి ఐలమ్మది ఎందుకు పెట్టరు? పెట్టాలి కదా. వాళ్ళది బెటరు, వాళ్ళది ఆంధ్రలో బెటరు, తెలంగాణలో కూడా బెటరు. కానీ తెలంగాణలో ఏమో ఆంధ్రలో అన్ని విగ్రహాలు ఉంటాయి. ఎందుకు ఇంకా ఆంధ్రలో పరిపాలన ఉందా? ఇంకా చంద్రబాబు పరిపాలన ఉందా? రాజశేఖర రెడ్డి పరిపాలన ఉందా? అంబేద్కర్ విగ్రహం ఎక్కడ పెట్టిస్తలేరు? జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహం మేము మేము స్వయంగా పెట్టినాం నిజామాబాద్లో. పెడితే వాడు వాడు టీఆర్ఎస్ ఎమ్మెల్యే వాడు బీగాల గణేష్ గుప్తా అనే తుచ్చుడు, వాడు తీసి చెత్తబుట్లో పడేసి చెత్తలారి తీసుకుపోయి చెత్తబుట్లు వేసి ఎంత కొట్లాడినా రాలే. కలెక్టర్ వాడు జోకర్ గాడు ఉండే, వాడు ఏం మాట్లాడలేదు. ఏమైంది మరి? జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు ఉన్నాయి.
అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయి, గద్దర్ విగ్రహాలు ఉన్నాయి. కరీంనగర్లో తిరిగి తిరిగి ఎన్నిసార్లు విసిగి వేసారిపోయినాం, ఎవడు ఒప్పుకోడు విగ్రహం పెడతందుకు. మరి ఆ విగ్రహాలు ఎందుకు పెట్టినారు మీరు? గద్దర్ విగ్రహం ఎందుకు? గద్దర్ లేని తెలంగాణ వచ్చిందా? వీళ్ళు ఎక్కడున్నారు అంతా? ఇప్పుడు రాజకీయ నాయకులందరూ చంద్రబాబు పాదాలు బిసుకుంటున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు.
అంటే గద్దర్ అవార్డ్స్ కూడా ఇస్తున్నారు కదా.
గద్దర్ అవార్డ్స్ ఇస్తున్నారు, విగ్రహం ఎందుకు పెడతలేరు? అవార్డ్స్ అనేది కథ, అది ఏదో వరకు అయ్యాలి కాబట్టి అన్ని బూతు కదా. గద్దర్ బూత్ సినిమాలకు గద్దర్ అవార్డు ఇస్తారా? గద్దర్ ఆ పాటలు పాడిండా? గద్దరు ఆయన సమాధుల్లో అసహనంతో దొరుకుతుండాలి దొంగలకి ఇచ్చిన సినిమా, బూత్ సినిమాలకు ఇచ్చినందుకు ఆయన సమాధిలో దొరుకుతూ ఉంటాడు. నాకు అనిపిస్తుంది ఆయన దొరుకుతూనే ఉంటాడు, కానీ ఆయనకేం సంతోషం అయితే లేదు, ఎవ్వరి సంతోషం లేదు. మీరు గద్దర్ పేరు మీద ఒక ఫోక్లోర్ యూనివర్సిటీ పెట్టండి, గద్దర్ ఫోక్లోర్ యూనివర్సిటీ హైదరాబాద్లో పెట్టండి అని చెప్తున్నాం. హవేరీలో కర్ణాటకలో కర్ణాటక ఫోక్లోర్ యూనివర్సిటీ ఉంది, కర్ణాటక జానపద కళల విశ్వవిద్యాలయం ఉంది. ఇక్కడ ఎందుకు పెట్టరు మీరు? చెప్తున్నాం కదా, మరి అదెందుకు పెట్టరు మీరు? విగ్రహాలయం పెట్టిస్తలేరు కదా, డ్రామా చేస్తున్నారు మీరు. విగ్రహాలయం పెట్టినారు, ఆయన పేరున అవార్డులు ఇస్తామంటారు. ఇప్పుడు ఏమైంది? గద్దర్ స్మృతివనం ఏమైనా అయిందా మరి? ఎందుకు కాలే? మీరు ప్రకటించి రెండేళ్ళు అవుతుంది, స్మృతివనం ఎందుకు లేదు? గద్దర్ అది ఆడ అది కడతామన్నారు, అది ఎక్కడ ఉంది? ఏది లేదు. మరి ఎట్లా నమ్మాలి? మన ట్యాంక్ బండ్ పక్కనే కడతామన్నారు, ఎందుకు కట్టలేదు మీరు? ఎందుకు మౌనంగా ఉన్నారు? అందుకనే ఈ డ్రామాలు చేయొద్దు. మీరు తెలంగాణ స్ఫూర్తి తెచ్చుకోండి, తెలంగాణ స్పృహలో పడండి, ఓషులో పడండి. లేకపోతే తెలంగాణ ప్రజలు కళ్ళెర్ర చేస్తారు, అప్పుడు పళ్ళు నూరుతారు, కళ్ళెర్ర చేస్తారు, మీకు కష్టం వస్తుంది. అందుకని ఇప్పటికైనా మీరు తెలంగాణ స్ఫూర్తి తెచ్చుకోండి, తెలంగాణ కళాకారులను గౌరవించండి, తెలంగాణ యోధులను గౌరవించండి. ఆంధ్ర వాళ్ళకి తోడు మాకు పేచి లేదు. సుందరయ్య గారు అంటే దండం పెడతాం, ఆయన ఆంధ్రానే కావచ్చు, చంద్రరాజరావు అంటే దండం పెడతాం, పెద్ద పెద్ద హాలు కదా, మనందరం పోతాం, గౌరవిస్తాం కదా ఆయనను. తెలంగాణ కోసం పాటుపడిన వాళ్ళు ఆంధ్రలోనైనా, తెలంగాణలోనైనా, బయట వాళ్ళైనా, వేరే రాష్ట్రం వాళ్ళైనా కూడా మనం గౌరవిస్తాం, అందరికి దండం పెడతాం. కానీ తెలంగాణ ద్రోహులను మాత్రం తెలంగాణలో అయినా క్షమించాం. ఈయననే కాదు, తెలంగాణోడు ఎవడైనా ఉన్నా కూడా వాడు తెలంగాణ ద్రోహి అయితే మాత్రం వాడు పొలిమేర దాకా తరిమిస్తాం.
ఈ విగ్రహం పైన ప్రభుత్వ పెద్దలను కలిసే ప్రయత్నం చేశారా?
వాళ్ళు మమ్మల్ని కలిసి చెప్పినరా? వాళ్ళు మాకు చెప్పాలి కదా, సమాజానికి చెప్పాలి కదా, చర్చ పెట్టాలి కదా. మరి వాళ్ళతో మేమే ఉంటాం? వాడు ఎవరిని సంప్రదించలేదు, ఎవరిని సంప్రదించకుండా దొంగ దొంగ నెల రోజుల నుంచి కడుతున్నారు. కట్టేప్పుడు ఎందుకు కడుతున్నారో చెప్పాలి కదా. ఇప్పటికి తినే పేరు కూడా లేదు, తీసుకొచ్చి ముసుగేసిండ్రు. ఎందుకు చెప్పలేదు? ఇప్పటికి చెప్తలేరు కదా. పోతే మేము తీసుకొస్తుంటే ఎవడు తింటాడు మా మాట? ఆ పాపం దూరం నుంచి ఒక కెమెరా టీవీ అతను తీస్తుంటే ఆయన కొట్టబోయిండు కదా వాడు ఎవడు, శుభలేఖ సుధాకర్, అశుభలేఖ సుధాకర్ ఆడు వాడు కొట్టబోయిండు, వాడంటే ఇంకొకరు కొట్టబోయిండు. ఆ రోజు పృథ్వీరాజ్ యాదవ్ ఉన్నాడు కాబట్టి బతికిపోయిండు ఆయన, లేకపోతే కొడుతురు ఆయన. మరి అట్లా ఉంటే ఎవరు తక్కినంత తమాషా చూస్తున్నారు. తక్కి తెలంగాణ వాళ్ళు ఏం చేస్తున్నారు? తెలంగాణ వాళ్ళు భర్త తీసుకుంటలేరు కదా. వాడు దొంగ పనులు చేసినప్పుడు వాడు లూటు చేసిన మనం లాఠీ లేపాలి కదా, మరి ఎందుకు చెప్తలేరు? అందుకనే వాడు సందూకులు నింపుకుంటున్నాడు, మనం బందూకులు నింపుకుంటలేము. మనం కూడా అదే పని చేయాలి. చేయకపోతే కఠినంగా ఉంటుంది. ఇప్పుడు మనం తెలంగాణ దేశభక్తి కనుక ఉంటే ముందు నేల ఇక్కడ కదా, తెలంగాణ మీద భక్తి ఉంటే దేశభక్తి ఉంటుంది. నీ తెలంగాణ మీద భక్తి లేకపోతే దేశభక్తి ఏముంటుంది? ఏం తెలుస్తుంది నీకు? అందుకని మనం పుట్టిన నేల మన కన్న తల్లి తెలంగాణ.
దాన్ని తలుచుకోవాలి, దానికి మనం రుణపడి ఉండాలి.
అంటే రేవంత్ రెడ్డి విగ్రహం గురించి తెలిసి చేస్తుండా, తెలియక చేస్తుండా?
రేవంత్ రెడ్డికి ఎవరో చెప్తారు, మంత్రి ఉంటాడు జూపల్లి, జూపల్లికి ఏం తెలుస్తుంది? తెలుసు ఆయన ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఉండా? రేవంత్ రెడ్డి కూడా లేడు. తెలిసి చేస్తున్నా తెలియక చేస్తున్నా కాదు, తెలిసి చేసినా తెలియకపోయినా అజ్ఞానం అజ్ఞానమే, ద్రోహం ద్రోహమే. అందుకని తెలిసి చేసినా చేయకపోయినా ప్రజలు క్షమించరు. మేము ఇప్పుడు మీకు స్పృహ లేకపోతే మేము స్పృహ కలిగిస్తాం. ఇప్పటికైనా ఓషులోకి రండి అని చెప్పి మేము గట్టిగా ప్రభు ప్రభుత్వానికి చెప్తున్నాము. పదిహేనవ తారీఖు ఆవిష్కరించకండి, దీన్ని ఆంధ్రాకు పంపించండి, అక్కడ పెట్టి.
ఒకవేళ ఆవిష్కరిస్తే ఎలాంటి ఎలాంటి చర్య తీసుకోబోతారు?
ఇక ఆ తర్వాత తెలంగాణ జనం ఏం చేస్తుంది? పెద్ద పోరాటాలు చేసిన జనం కదా వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారో ఆ పరిణామాలన్నీ ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి. జనం చెప్పుల దండేస్తారు, ఆవిష్కరణ చేసినా కూడా చెప్పుల దండేస్తారు. ఆవిష్కరణ చేసి పోలీసులను పెట్టుకొని చేస్తుండొచ్చు, ఆ తర్వాత విగ్రహం ఉంటుందా? ఇక్కడ ఉండదు కదా. అందుకనే జనాన్ని రెచ్చగొట్టే పనులు చేయొద్దు ప్రభుత్వము. ప్రభుత్వము జనాన్ని గౌరవించాలి, ప్రభు ప్రజల అభిప్రాయాన్ని గౌరవించాలి, వాళ్ళ అభిప్రాయానికి తలొగ్గి పనిచేయాలి.
అంటే ఈరోజు పదిహేను తారీఖు ఓపెనింగ్ ఉందని శుభలేఖ సుధాకర్ కూడా బీజేపీ వాళ్ళని కలిసి ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు పదిహేను తారీఖు నాడు ఓపెనింగ్ జరిగితే మీరు ఎలాంటి కార్యాచరణ తీసుకుంటారు?
మేము కాదు, జనం తీసుకుంటారు, మేము తీసుకోము. ఇది కూడా ఆపింది జనమే కదా, ఇది వచ్చింది జనమే కదా, రేపు కూడా జనమే వస్తారు. జనం వస్తే ఏం చేస్తారో వాళ్ళు చూసుకోవాలి. మేము వచ్చి చూస్తాం, చూస్తూ మేము కూడా చూస్తున్నాం, సంఘీభావంగా ఉంటాం మేము అంతే. కానీ జనం పోరా పోరాటాలు చేస్తారు. మనం అప్పుడే సంఘీభావంగా ఉన్నాము, ఇప్పుడే సంఘీభావంగా ఉన్నాము, రేపు కూడా సంఘీభావంగానే ఉంటాము. ఏం చేస్తారు వాడు? శుభలేఖ సుధాకర్ అంటాడు, తన్నాలి కదా వాడు. ఫోటోగ్రాఫర్ మీడియా అంతా ఏం చేస్తుంది? పోయి తన్నాలి కదా, వాడిని బుద్ధి ఉందా? ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ రాజ్యాంగం ఇచ్చింది, నువ్వేమో నీరు అడుకుంటందుకు వీడికి ఎట్లా వస్తావు? పర్మిషన్ లేకుండా ఎట్లా వస్తావు? నువ్వేమనివి? జోకర్ కానివా బ్రోకర్ కానివా నువ్వు? ఏముంది వానికి? వాడు అడ్డుకుంటాడా? ఫోటోగ్రాఫర్ని కొట్టబోతాడా? కెమెరామెన్ కొట్టబోతాడా? సిగ్గు శరం ఉందా వానికి? అట్లా రెచ్చగొట్టి వాడే తన చదువు చావు తెచ్చుకుంటున్నాడు. మనకు బుద్ధి లేదు కాబట్టి జనాన్ని రెచ్చగొడుతున్నాడు, రెచ్చగొట్టి తన కాళ్ళ కిందకి నీళ్ళు తెచ్చుకుంటున్నాడు. అందుకని శుభలేఖ సుధాకర్ ఎంతమందికి ఇస్తే అంత వ్యతిరేకత వస్తుంది. బీజేపీ వాళ్ళు కూడా సోయలు పడాలి, కాంగ్రెస్ వాళ్ళు చక్కర్లు పడొద్దు, వాళ్ళు పడితే వాళ్ళు కూడా నాశనం అయిపోతారు.